కవులు, కాలం, శతకాలు. కవులు గరికపాటి మల్లావధాని విద్యార్థి శతకం. నేటి బాలలే రేపటి పౌరులు అంటారు కదా, అలాగే నేటి విద్యార్థులే రేపటి మల్లావధానులు అవుతారని గుర్తుపెట్టుకుందాం. నేటి విద్యార్థులే రేపటి మల్లావధానులు. మారద వెంకయ్య భాస్కర శతకం. భాస్కరుడు అంటే సూర్యుడు. సూర్యుడు తూర్పునే ఉదయిస్తాడు, అది ఇంకా మారదు. భాస్కర శతకం మారద వెంకయ్య, ఇంకా మారదు అనమాట. సూర్యుడు తూర్పునే ఉదయిస్తాడు కదా, అట్లా. కుమార శతకం. కుమారునికి అప్పలు కొనిపమని అడిగాడు నరసయ్య, లేకపోతే కుమారుడు కుమారునికి నరసయ్య అప్పలు కొనిపించాడు అని గుర్తుపెట్టుకుందాం. కుమార శతకం పక్కి అప్పల నరసయ్య. విద్యా శతకం పెరుమాళ్ళు. పెరుమాళ్ళకు మొక్కుకుంటే విద్య బాగా అబ్బుతుంది. విద్యార్థి శతకం అయితే విద్యార్థి, నేటి విద్యార్థే రేపటి మల్లావధాని. అది విద్యా శతకం. విద్య బాగా అబ్బాలంటే పెరుమాళ్ళకి మొక్కుకోవాలి అని గుర్తుపెట్టుకుందాం. కంచర్ల గోపన్న, ఇది అందరికీ తెలిసిందే, దాశరథి శతకం. మాచిరాజు శివరామరాజు మణుల మూట శతకం. మంచి రాజు శివుణ్ణి కానీ రాముణ్ణి కానీ కోరుకుంటే ఆ దేవుళ్ళు మణుల మూటలు ఇస్తారు ఆ రాజుకి. మంచి రాజు శివుణ్ణి కానీ రాముణ్ణి కానీ ప్రార్థిస్తే మణుల మూటలు ఇస్తారు అని గుర్తుపెట్టుకుందాం. బమ్మెర పోతన. బమ్మెర పోతన నారాయణుడు నారాయణ నారాయణ అంటూ పోతున్నాడు. పోతన మాత్యుడు నారాయణ నారాయణ అంటూ పోతున్నాడు. గుండ్లపల్లి నరసమ్మ వరదరాజా శతకం. నరసమ్మ వరదొస్తుంది రాజా అంటూ పరిగెత్తిందంట. నరసమ్మ వరదొస్తుందంటూ పరిగెత్తిందంట. కొండూరు వీరరాఘవాచార్యులు. కొండూరులో మిత్రులున్నారు. కొండూరులో మిత్ర సాహిత్రి శతకం. నాకు మిత్రులున్నారు, కొండూరులో మిత్రు మిత్రులున్నారు అని గుర్తుపెట్టుకున్నాం. గరికపాటి మల్లావధాని విద్యార్థి శతకం. నేటి విద్యార్థులే రేపటి మల్లావధానులు. భాస్కర శతకం. భాస్కరుడు ఏ దిక్కును ఉదయిస్తాడు? తూర్పునే ఉదయిస్తాడు, అది మారదు ఇంకా. కుమార శతకం. నరసయ్య అప్పలు కొనిచ్చాడు వాళ్ళ కుమారుడికి. విద్యా శతకం పెరుమాళ్ళ మునెప్ప. దాశరథి శతకం కంచర్ల గోపన్న. ముడుల మూట. రాజు మంచి రాజు శివుణ్ణో రాముణ్ణో ప్రార్థిస్తే ముడుల మూటలు ఇస్తారన్నమాట. నారాయణ శతకం. నారాయణ నారాయణ అంటూ పోతాడు కదా ఆయన, అట్లా గుర్తుపెట్టుకుందాం. నరసమ్మ వరదొచ్చింది రాజా అని పరిగెత్తిందంట. కొండూరులో మిత్రులు ఉన్నారు, నాకు మిత్రులు ఉన్నారు అని గుర్తుపెట్టుకుందాం.